నమస్తే అండి, నేను rajak. అంబటి రాంబాబు గారు ఈయన పోస్టులు చూస్తే భలే వింతగా ఉంటాయి అనమాట. సరే, దాని గురించి కొంచెం పక్కన పెడితే నిన్న ఒక సవాల్ విసిరాడు అనమాట. సవాల్ విసిరే ఏమని విసిరాడంటే, ఒక social media activist, YCP party సానుభూతి పరుడట, జగన్మోహన్ రెడ్డి గారు అభిమాని, ఏకంగా చంద్రబాబు నాయుడు గారిపై, pawan kalyan గారిపై, అదేవిధంగా nara lokesh గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు అయితే పెట్టాడట, మార్ఫింగ్ పోస్టులు అయ్యో. సో ఇప్పుడు అందరికి కూడా తెలిసింది కదా, నోటీస్ ఇస్తున్నారు, కొంతమందికి అరెస్టులు చేస్తున్నారు. అయితే ఏంటంటే ఈ అంబటి రాంబాబు గారి దగ్గరికి ఒక కుర్రోడు వెళ్ళడం అయితే జరిగింది. సార్ నన్ను అరెస్ట్ చేసేలా ఉన్నారు, నేను కూడా అలాంటి పోస్టులు ఏవో పెట్టాను కాబట్టి నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పేసి ఈయన దగ్గరికి చేరడం అయితే జరిగింది. నువ్వు ఉండేవాడు సైలెంట్గా ఉండొచ్చు కదా, ఉండలా. ఏమన్నాడు? పలానా చంద్రశేఖర్ అనేటటువంటి వ్యక్తి నా దగ్గర ఉన్నాడు, రాజశేఖర్ అనేటటువంటి వ్యక్తి నా దగ్గర ఉన్నాడు, దమ్ముంటే పోలీసులు రండి, నా ఇంటికి వచ్చి ఎలా తీసుకెళ్తారని సవాల్ ఇచ్చినాడు. సైలెంట్గా పోలీసులు వెళ్ళి ఎత్తుకుపోయారు. దీనికి సంబంధించినటువంటి వివరాలు చూద్దాం. ఏమయ్యా అంబటి గారు అంత పని చేశారేంటి? ఇంతకు మన పార్టీలో అధికారంలో ఉందనుకుంటున్నారా ఏంటి? మన పార్టీ వాడివి నువ్వే దగ్గరుండి మరీ పోలీసులకు పట్టించావు అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేయడం జరుగుతుంది. చివరాఖరికి సొంత పార్టీ కార్యకర్తను కూడా ఈయన అప్పచెప్పడం జరిగింది. అయితే ఏంటంటే పల్నాడు జిల్లాకు చెందినటువంటి, పల్నాడు జిల్లా నకిరికల్లికి చెందినటువంటి రాజశేఖర్ రెడ్డి ఈ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగిందనమాట. ఈ వ్యక్తి మీద కేసు నమోదైన సమయం దగ్గర నుంచి రాజశేఖర్ రెడ్డి పరారీలో ఉన్నాడు. అతని కోసం పోలీసులు ముమ్మర గాలింపులు చేస్తూ ఉన్నారు. 4 రోజులు ముప్పు తిప్పలు పెట్టినటువంటి రాజశేఖర రెడ్డి కోసం సాంకేతిక పరిజ్ఞానం సాయంతో పోలీసులు అయితే వెతకడం జరిగింది. అందులోనే మాజీ అంబటి రాంబాబు చేసినటువంటి ఒకే ఒక్క ప్రకటన పోలీసుల శ్రమను తగ్గించింది. అంబటి ఏమన్నాడంటే, పోలీసులు వెతుకుతున్నటువంటి రాజశేఖర్ రెడ్డి తన సమక్షంలో భద్రంగా ఉన్నాడని, దమ్ముంటే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకోవాలని చెప్పి సవాల్ విసిరాడు. సో అది సవాలు పోలీసులకి పూర్తి స్థాయి హింట్ ఇచ్చినట్లయింది. ఇక రంగంలోకి దిగినటువంటి పోలీసులు మనసులో అంబటికి thanks చెప్పుకొని ఆయన కార్యాలయం వద్దకు వెళ్ళి అదుపులో తీసుకున్నారు. ఇక్కడ పోలీసులకు అంబటికి వాగ్వాదం కూడా సాగిందట. సరైన ఆధారాలు చూపించి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న తరుణంలో పోలీసులు మాత్రం అతన్ని ఎంచక్క పోలీస్ జీపీ ఎక్కించేసుకున్నారు. పోలీసు చేసినటువంటి అరెస్ట్ చూస్తే చివరికి అంబటి రాంబాబు హింటిచ్చి మరీ రాజశేఖర రెడ్డి ఎవరో వైసీపీ పార్టీ సానుభూతి పరుడు, జగన్మోహన్ రెడ్డి కోసం కోసుకుంటానని చెప్పేసినటువంటి ఒక హార్డ్ కోర్ కార్యకర్తని ఈయన మాట్లాడిన మాటల కారణంగా దొరికిపోయినాడు, తీసుకుపోయినాడు అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఇది పరిస్థితి. చివరాఖరికి వైసీపీ పార్టీ పరిస్థితి ఇలా ఉంది. నిన్న హోమ్ మినిస్టర్ గారు మన అనిత వంగలపూడి అనిత గారు కూడా మాట్లాడుతూ, మాకు శ్రమ తగ్గించినాడు, అది తెలిసి చేసినాడో తెలియక చేసినాడో ఆయన విచక్షణకు వదిలేస్తున్నాం అని చెప్పేసి ఆమె చెప్పిందంటే నేను అర్థం చేసుకోవచ్చు సిచ్యువేషన్ ఏంటని. ఏమయ్యా అంబటి రాంబాబు గారు, రాక రాక నీ దగ్గరికి వచ్చాడు, మీరేదో ప్రొటెక్షన్ ఇస్తారని చెప్పి వచ్చాడు, మీరేదో కాపాడతారని వచ్చారు, మీరేమో సవాల్ ఇసిరే, పోలీసులేమో ఇంటికి వచ్చే, వెళ్ళేటప్పుడు బాయ్ బాయ్ టాటా చెప్పే. ఇది పరిస్థితి, ఇదే పరిస్థితి, గ్రౌండ్ రియాలిటీ ఇది. కాబట్టి దయచేసి మార్ఫుడ్ ఫోటోలు లేకపోతే బూతులతో విమర్శలు చేయడం, అడ్డగోలుగా కామెంట్లు చేయడం ఆపండి. అది పద్ధతి కాదు. విమర్శ చేయాలంటే దానికి ఒక శాంటిటీ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, ఆధారాలతోనే విమర్శ చేయమని, అది పద్ధతి.